అన్నమయ్య జిల్లా Rayachotyలో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. ఎస్ఎస్ కాలనీలో వర్షపు నీటిలో పడి ముగ్గురు మృతి చెందారు. మృతుల్లో తల్లి, కూతురు, మరో వ్యక్తి ఉన్నారు. మరో చోట స్కూల్ ఆటో మునిగి బాలిక గల్లంతైంది. గల్లంతైన బాలిక కోసం గాలింపు కొనసాగుతోంది. ఆరుగురు స్కూలు విద్యార్థులను స్థానికులు కాపాడారు.
అటు ట్యూషన్ నుంచి ఇంటికి వస్తాను. ఆ ట్యూషన్ నీళ్ళు ఎక్కువ వాడు పిల్లలు నలుగురు పిలిచినాడు. ఈ పాప రెండు పెద్దగా ఉండింది. ఈ పాప ఇంకో సైడ్ దిగేసింది అంటాడు వాడు డ్రైవరు. ఏం జరిగిందో మనకేం తెలియదు. ఆటో పడలేదు, ఆటో పడలే కదా. పిల్లలు పక్క తీసుకుని ఆడ షాప్లో వదిలే అంట. ఈ పాప దిగింది కిందికి, నీళ్ళు అప్పటికే ఎక్కువ అయిపోయినాయంట. దూరేసింది, వాడిని మిస్ అయిపోయింది, జారిపోయింది అంటాడు.
మీ బాబేనా?
నా కూతురు నా.
అన్నమయ్య జిల్లా Rayachotyలో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. ఎస్ఎస్ కాలనీలో వర్షపు నీటిలో పడి ముగ్గురు మృతి చెందారు. మృతుల్లో తల్లి, కూతురు, మరో వ్యక్తి ఉన్నారు. మరో చోట స్కూల్ ఆటో మునిగి బాలిక గల్లంతైంది. గల్లంతైన బాలిక కోసం గాలింపు కొనసాగుతోంది. ఆరుగురు స్కూల్ విద్యార్థులను స్థానికులు కాపాడారు.
Rayachotyలో వరద నీటిలో కొట్టుకుపోయి నలుగురు మృతి చెందడం చాలా బాధాకరం. mana rayachotyలో రోజూ వర్షం పడుతోందన్న ఆనందం కన్నా ఎందుకు పడింది అన్న బాధ ఎక్కువగా ఉంది. ఒక్కసారిగా వరద నీరు రావడంతో ఎస్ఎస్ పురం వద్ద ఓ బాలిక మురుగు కాలువలో కొట్టుకుపోయింది. బాలికను రక్షించబోయి ఆమె తల్లి, మరో యువకుడు కాలువలో పడి చనిపోగా ముగ్గురి మృతదేహాలను స్థానికులు వెలికితీశారు. అటు కె రామాపురంలో స్కూల్ ఆటో దిగి ఇంటికి వెళ్తున్న 5 ఏళ్ల బాలిక యామిని మురుగు కాలువలో పడి గల్లంతైంది. ఆమె కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.
అన్నమయ్య జిల్లా Rayachotyలో విషాదం నెలకొంది. భారీ వర్షాలకు ముగ్గురు మృతి చెందారు. ఎస్ఎన్ కాలనీ డ్రైనేజీలో తల్లి బిడ్డ సహా మరో యువకుడు కొట్టుకుపోయాడు. తల్లి బిడ్డను కాపాడబోయి డ్రైనేజ్ వరదలో కొట్టుకుపోయాడు 25 ఏళ్ల యువకుడు. గవర్నర్ ఫంక్షన్ హాల్ వద్ద ముగ్గురు మృతదేహాలు లభ్యమయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు.
అన్నమయ్య జిల్లా Rayachotyలో విషాదం నెలకొంది. భారీ వర్షాలకు ముగ్గురు మృతి చెందారు. ఎస్ఎన్ కాలనీ డ్రైనేజీలో తల్లి బిడ్డ సహా మరో యువకుడు కొట్టుకుపోయాడు. తల్లి బిడ్డను కాపాడబోయి డ్రైనేజీ వరదలో కొట్టుకుపోయాడు 25 ఏళ్ల యువకుడు. గవర్నర్ ఫంక్షన్ హాల్ వద్ద ముగ్గురు మృతదేహాలు లభ్యమయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మా ప్రతినిధి రమేష్ జాయిన్ అవుతున్నారు కడప నుంచి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్.
చక్రి, Rayachotyలో వరద బీభత్సం సృష్టించని చెప్పవచ్చు. అందుకంటే ఈ వరదల కారణంగా నలుగురు వ్యక్తులు మృత్యువాత పడ్డారు. మనం చూసినట్లయితే కొత్తపేట రామాపురానికి వెళ్తున్నటువంటి ఒక స్కూల్ ఆటో ప్రమాదానికి గురైంది. అంటే స్కూల్ ఆటోలో ప్రయాణిస్తున్నటువంటి 6 మంది విద్యార్థులను వరద నీటిలో చిక్కుకున్నారు. అయితే వాళ్ళని రక్షించడం కోసం స్థానికులు ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో 5 మంది విద్యార్థులను కాపాడారు. మరో విద్యార్థిని ఆటోకు రైట్ సైడ్ లో ఒక్కసారిగా ఆటో నుంచి దిగడంతో ఆ యొక్క వరద ప్రవాహంలో కొట్టుకుపోయింది. దీంతో ఇప్పటి వరకు కూడా బాలిక మృతదేహం కూడా లభించినటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. అయితే ఇదిలా ఉండగా మనం చూసినట్లయితే ఎస్ఎన్ కాలనీలో తల్లి బిడ్డ షాపు కోసం కొవ్వొత్తి కొనుగోలు చేయడం కోసం షాపుకు వెళ్తున్నటువంటి క్రమంలో డ్రైనేజీపై ఉన్నటువంటి ఓ బండ విరిగి పడడంతో వారిద్దరు కూడా డ్రైనేజీలో ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. అయితే వారిని కాపాడడం కోసం అక్కడే ఉన్నటువంటి గణేష్ అనేటువంటి యువకుడు ప్రయత్నం చేశాడు. అయితే ఈ ప్రయత్నంలో భాగంగా ముగ్గురు కూడా వరద నీటిలో కొట్టుకుపోయారు. అయితే ఈ వరద ప్రవాహానికి ముగ్గురు కూడా దాదాపు 1 కిలోమీటర్ వరకు కొట్టుకుపోయి కంప చెట్లలో వాళ్ళు విగత జీవులుగా దొరికారు. సో దీంతో మనం చూసినట్లయితే Rayachotyలో నెలకొన్నటువంటి వరదల ప్రవాహానికి నలుగురు మృత్యువాత పడ్డారు. వారిలో ప్రధానంగా కొత్తపేట రామాపురంలో స్కూల్ విద్యార్థి యామిని 8 సంవత్సరాల అమ్మాయి మృతి చెందగా, అదేవిధంగా ఎస్ఎన్ కాలనీలో మున్ని అనేటువంటి తల్లితో పాటు ఆమె కుమారుడు ఇలియాసు, అది వీళ్ళిద్దరిని కాపాడడానికి ప్రయత్నం చేసినటువంటి గణేష్ అనేటువంటి యువకుడు. సో వీళ్ళు నలుగురు కూడా వరదల కారణంగా మృత్యువాత పడ్డారని చెప్పవచ్చు. Chakri.
Right, thanks for the updates Ramesh.
Annamayya జిల్లా Rayachotyలో వర్ష బీభత్సం కారణంగా ఎస్ఎస్ కాలనీలో వర్షపు నీటిలో పడి ముగ్గురు మృత్యువాత పడ్డారు. మృతుల్లో తల్లి, కూతురు, మరొక వ్యక్తి ఉన్నట్లుగా తెలుస్తోంది. మరొక చోట Rayachotyలోనే మరొక చోట స్కూల్ ఆటో మునిగి ఒక బాలిక గల్లంతైంది. గల్లంతైన బాలిక కోసం రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆటోలో ఉన్న పిల్లలు కొట్టుకుపోతుంటే ఆరుగురిని అక్కడున్న స్థానికులు కాపాడగలిగారు. కానీ ఒక బాలిక మాత్రం కాలువలో కొట్టుకుపోయినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆ బాలిక కోసం పోలీసుల గాలింపు కొనసాగుతోంది.
కర్నూలు కానీ నెల్లూరు కానీ ఉందన్నా, మనం ఎస్డిఎంఏకి మెయిల్ పెట్టాలంటన్నా.
అన్నమయ్య జిల్లాలో Rayachotyలో ఈరోజు చాలా పెద్ద వర్షం కురిసింది. దాంతో ఎస్ఎస్ కాలనీలో ఎక్కడికక్కడ వర్షపు నీరు నిలిచిపోయిన పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో నడుములోతు నీరు నిలిచిపోతే మరికొన్ని ప్రాంతాల్లో మోకాల్లోతు నీటిని కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ నీటి ప్రవాహంలో ఒక స్కూల్ ఆటో కొట్టుకుపోయింది. ఆటోలో 7 స్కూల్ పిల్లలున్నారు. వాళ్ళని అక్కడున్న స్థానికులు కాపాడారు, కింద పడిపోయిన వాళ్ళని. అయితే ఒక పాప మాత్రం అక్కడ కాలువలో పడి కొట్టుకుపోయినట్లుగా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఇంకా సమాచారం రావాల్సి ఉంది. స్కూల్ ఆటో మునిగిపోయి బాలిక గల్లంతవుతుంటే అక్కడున్న స్థానికులు కాపాడే ప్రయత్నం చేశారు. కానీ ఆ బాలిక కొట్టుకుపోయినట్లుగా చెప్తున్నారు. మొత్తం 6 స్కూల్ విద్యార్థులనైతే కాపాడగలిగారు. Rayachotyలో భారీ వర్షానికి విషాద ఘటనలు వెలుగు చూశాయి. 3 ఘటనల్లో ముగ్గురు మృతి చెందగా ఒకరు గల్లంతయ్యారు. స్కూలుకు వెళ్లొస్తూ డైట్ మున్సిపల్ పార్క్ దగ్గర ఆటో బోల్తా పడి యామిని అనే చిన్నారి వర్షపు నీటిలో గల్లంతైపోయింది. ఎస్ఎన్ కాలనీ సమీపంలోని గున్నికుంట రోడ్లో ఆటో బోల్తా పడి వర్షపు నీటిలో మునిగి తల్లి బిడ్డ మృతి చెందారు. అదే కాలనీలో ఇంట్లోకి వర్షపు నీరు చేరడంతో బయటకొచ్చి ఇంటి ముందు ఉన్న సైడ్ కాలువలో పడిపోయాడు ఒక వ్యక్తి. ఇలా ముగ్గురు దుర్మరణం పాలవగా ఒక బాలిక గల్లంతయింది.